Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను వ్రాసిన 3వ పత్రిక 3-4 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ గాయునకు యోహాను ఉత్తరం రాశారు. గాయను గూర్చి కొన్ని విషయాలు ఆయన విన్నారు. ఆయన యొక్క సంతోషాన్ని అక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏమనంటే, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. నా పిల్లలు సత్యమందు నడుచుకుంటున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. హల్లెలూయా. గాయు చక్కని సాక్ష్యాన్ని తన కలిగి ఉన్నాడు. కొంతమంది సహోదరులు వెళ్ళి అక్కడ గాయు దగ్గరికి వెళ్ళినప్పుడు గాయు యొక్క ప్రవర్తన, గాయు ఏ విధంగా నడుస్తూ ఉన్నారో వచ్చిన సహోదరులు చూచారు. ఏం చూచారు గాయులో అంటే, సత్యమును అనుసరించి నడుచుకొనుట. ఏది సత్యమో ఆ సత్యమును గూర్చి అనుసరించి అందులోనే నడుస్తూ ఉన్నారంట. సత్యమును అనుసరించి నడుస్తూ ఉన్నారు. తన యొక్క సత్య ప్రవర్తనను గూర్చి యోహానుకు వెళ్ళిన సహోదరులు సాక్ష్యం ఇచ్చారంట. ఆ సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటి అంటే, అబ్బా, నా పిల్లలు సత్యమందు నడుచుకుంటున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ఒక దైవజనుడు చెప్తున్న మాట, నా పిల్లలు సత్యమందు నడుచుకుంటున్నారు, ఆ మాట వింటే చాలు, దానికంటే ఇంకా నాకు సంతోషమైంది ఏమీ లేదు. ఒక దైవజనుడు నాకు కారు ఇచ్చినా, ల్యాండ్లు ఇచ్చినా, ఏమి ఇచ్చినా నాకేమి ఎందులోనూ సంతోషం లేదు. నాకు సంతోషం ఏంటి అంటే నా బిడ్డలు సత్యమును అనుసరించి నడుచుకుంటున్నారు, సత్య ప్రవర్తన వారు కలిగి ఉన్నారు. వారికి ఎటువంటి పరిస్థితి ఎదురైనా, ఎటువంటి కష్టము ఎదురైనా, కష్టములో కూడా సత్యమును అనుసరించి నడుస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రవర్తన సత్య ప్రవర్తన. సో ఇది ఆత్మీయ తల్లిదండ్రులు కోరుకునే విషయం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఏ సంఘానికి వెళుతూ ఉన్నా, ఎక్కడున్నప్పటికీ, ఏ దేశంలో ఉన్నా, ఏ సంఘానికి మీరు వెళుతూ ఉన్నప్పటికీ మీ ఆత్మీయ తల్లిదండ్రులు మీ నుండి కోరుకునే విషయం ఏంటి అంటే సత్యమును అనుసరించి మీరు నడవాలని, మీ ప్రవర్తన సత్య ప్రవర్తన అయి ఉండాలని మీ ఆత్మీయ తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. మీరు ఎన్నైనా కానుకలు ఇవ్వండి, ఎంతైనా మీరు చెయ్యండి, వాటికన్నిటికంటే కూడా మీ సత్య ప్రవర్తన, సత్యమును అనుసరించి నడుచుచున్నారు అనే విషయం మీ ఆత్మీయ తల్లిదండ్రులు విన్నప్పుడు వారికి పట్టజాలనంత సంతోషం కలుగుతూ ఉంటుంది. సో కాబట్టి దేవుని బిడలంగా మనము ఈ లోక తల్లిదండ్రులు పిల్లలు చేసే సత్యాన్ని అనుసరించి నడుస్తున్నారంటే తల్లిదండ్రులకి ఎంతో సంతోషం. ఎదిగిన మనము యేసుక్రీస్తులో మరి జన్మించి క్రీస్తు కొరకు జీవిస్తున్న మనము మన ఆత్మీయ తల్లిదండ్రులు మనకు సత్య ప్రవర్తనను చూచినప్పుడు వారు ఆనందిస్తారు. అంతకంటే ముఖ్యంగా మీ పరలోకపు ప్రియ తండ్రి, మిమ్మల్ని తల్లి గర్భములోనే రూపించుకున్న తండ్రి, ఏర్పాటు చేసుకున్న తండ్రి మరి ఎంతో ఎక్కువగా మీ గురించి ఆయన సంతోషిస్తూ ఉంటారు. ఇటు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఆత్మీయ తల్లిదండ్రులు, వీరందరికంటే ముఖ్యంగా ప్రియ పరలోకపు తండ్రి ఆయన మీరు సత్యమును అనుసరించి నడుచున్నప్పుడు, సత్య ప్రవర్తనను కలిగి ఉన్నప్పుడు మన ప్రియ పరలోకపు తండ్రికి ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది. ఆయన మీ యందు ఆనందించినప్పుడు ఆశీర్వాద వర్షములు మీ మీద కురవబడుతూ ఉంటాయి. సో అట్టి దీవెన మీ జీవితంలో మీరు పొందుకున్నట్లుగా ఆ దేవుని యొక్క కృప మీకు తోడయుండి నడిపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, నీకే స్తోత్రాలు. రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా నాయన సత్యమును అనుసరించి నడుచున్నట్లుగాను, సత్య ప్రవర్తనను కలిగిన వారిగాను, ఏ విషయంలో కూడా నా ప్రభువ ఎంత కష్టం వచ్చినా సత్యమును విడిచిపెట్టక, అబద్ధముల వైపు తిరక్క, అన్యాయం మోసాల వైపు తిరక్క, సత్య ప్రవర్తన కలిగి సత్యమును అనుసరించి నడిచే భాగ్యము నాయనా మీరు అనుగ్రహించి ఉన్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ కృప తోడుగా ఉంచి ఉన్నారు. మీ బలమైన ఆత్మతో నింపుచున్న విధానాన్ని బట్టి మీకు స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఏ తల్లిదండ్రులైతే వారి బిడ్డలు ప్రభువ సత్యమును అనుసరించి నడవటలేదని బాధపడుతూ ఉన్నారు, అట్టి బిడ్డలందరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, నీ కృపను అనుగ్రహించి వారికి గొప్ప రక్షణ వారికి దయచేయండి. ఏ కుటుంబములో అయితే తండ్రి కుటుంబంలో ఉన్న ఏ ఒక్కరూ కూడా మరొకరు గురించి వారికి సత్య ప్రవర్తన లేదని, సత్యమును అనుసరించి నడవలేకపోతున్నారని బాధపడుతూ ఉన్నారు. నాయన, ఆ కుటుంబం అంతయు కూడా సత్యమును అనుసరించి నడుచున్నట్లుగా, సత్య ప్రవర్తన కలిగినట్లుగా మీ కృప వారికి తోడుగా ఉంచినందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకున్న బిడల మీదను నీ కృపను అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, దీవెనలు పొందండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.